ఆఫీ వాళ్ళ ఆఫీస్లో పని మా ఆఫీస్ నుంచి బయటకు వస్తున్నాము. ఎల్లి నుంచి వచ్చి టకా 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 అంటాను. ఏ వాని కొట్టు, వీని కొట్టు, వాడే వీడు చేసింది, వీడు చేసింది చూడండి. ఇది రాయదుర్గంలో ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ అని చెప్తున్నది ఒకటి. అందరికీ నమస్కారాలు. రేపు ఐదో తారీఖు జరిగే ఎంపీపీ ఎలక్షన్లో భాగంగా అన్ని అన్ని నిన్న అంత నిన్న ఇక్కడంతా పొల్లగుడ్డము ఇక్కడ ఉన్నూరు అక్కడంతా అన్ని విజిట్ చేసిన తర్వాత వేసి దాదాపు పదహారు మంది ఎంపీటీసీలు ఉంటే దాంట్లో పదకొండు మంది కన్ఫర్మ్గా మా మా పరంగా ఉండరు ఉండరు కాబట్టి ఉండరు. అంతా అన్ని మాట అంతా సెట్ చేసిన కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు జనరల్గా ఆఫీసర్లు ఏమంటే two twenty four hours before ఎవరికి ఎంపీడీఓకి కానీ స్పెషల్ ఆఫీసర్ ఎలక్షన్ ఎలక్షన్ డ్యూటీకి ఆయన ఇయ్యాల్సి వస్తుంది కాబట్టి ఆయనకి ఇచ్చి అట్లా బీఫార్మ్ కూడా ఇచ్చి అట్లా వేరే పని మీద పోవాలనుకుని ప్లాన్ చేసి పోతాం అనమాట. ఆయన పైన పోయిన తర్వాత ఫార్మ్ బి అట్లా ఎన్ఎక్సీ వన్ టూ రెండు కూడా ఎంపీడీ గారికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక జిరాక్స్ కాపీల పైన రిసీవ్డ్ కాపీ అండ్ డ్రాఫ్ట్స్ తీసుకున్న తర్వాత అంతా అయిపోయింది. అంతా పది నిమిషాలు అయిపోయింది. మేము పోయే టైంలో కూడా డిఎస్పీ గారు అక్కడే ఉన్నారు, సీఏ గారు అక్కడే ఉంటే మేము పోయిన తర్వాత వాళ్ళు లేచి వాళ్ళు మాట్లాడి స్టేషన్కి పోయాడు, మాకు తెలియదు పోయింది. పోయిన తర్వాత బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత కొంచెం జిరాక్స్ లేట్ అయ్యేది, లేట్ అయింది కాబట్టి బయటకు వచ్చిన తర్వాత కారు దగ్గర కూర్చో కారు దగ్గర కూర్చొని మీడియా వాళ్ళు బయట ఉంటే ఏమైనా చెప్పింది అంటే ఏం లేదప్పా ఎన్ఎస్ఆర్ వన్ అండ్ టూ అది ఆఫీసులోకి వెళ్ళి అది ఇచ్చినాము, బీ ఫార్మ్ ఇచ్చినాము అంతే. ఇచ్చిన తర్వాత ఇంకోటి ఏమంటే మాకు ఐడి కార్డు కూడా ఐడి కార్డులు ఉంటాం మా దగ్గర ఎంపీ ఎంపీటీసీలోనా ఇప్పుడు బయట పోయింటారు వాళ్ళ దగ్గర లేకపోతే కూడా మాకు ఆ స్పెషల్ ఐడి కార్డులు కూడా ఆ రోజుకి ఇవ్వాలని చెప్తే వాళ్ళు లేదు ఇన్ఛార్జ్ ఆఫీసర్ రాలేదు అని చెప్తే మేము లేదు మాకు కంపల్సరీ కావాలని చెప్పి బయటకు వచ్చినాము. వచ్చి నేను కారు ఎక్కుతా ఉన్నాను. కారు ముందుకు అట్లా వస్తే కారు దగ్గర పోతుంటే అంటే ఎవరు తిమ్మరాజు, గిడ్డుమల్లి వాళ్ళ అన్న రవి రవి ఏమంట జయ ఎవరు మా ముల్లంగి నారాయణ స్వామి వాళ్ళ తమ్ముడు భాస్కర్ అంతా పది మంది వస్తూ ఉంటారు. మేము వాడు బీఫారం గురించి చెప్పిపోతున్నాం అని మేము అనుకున్నాం. బయటకు వస్తే బయటకు ఉంది కారు దగ్గర అప్పుడు లోకేష్ కూడా అంత కార్లు ఎక్కింటే నేను కార్ డోర్ తెలుసుకున్నాను. చూడండి మన ఎన్నికలు ఎవరు బసవరాజు కానీ ఎవరు ఇలా మన ఎవరు బొమ్మనాడు బసవరాజు, డాక్టర్ బసప్ప, ఎవరు ఉంతికల్ బసప్ప, అమ్మట ఎంపీటీసీ బ్రదర్ ఉన్నాడు కురువಳ್ಳಿ వెంకటేశ్వరులు అందరినీ టకా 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 కొడుతున్నారు. వచ్చి ఏం లే నా కొడుక ఏం లే మా ఊరికి మీరు ఇస్తారు అంత అంతా వాళ్ళంతా కొట్టి నేను నా దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి వాడు ఏది కొత్తపల్లి సత్యన కొత్తపల్లి మళ్ళీ వచ్చేసి ఏం మా ఊరికి వచ్చి నువ్వు రాజకీయం చేస్తున్నావా, ఏమనుకుంటున్నావా, ఎవడా ఎవడో నువ్వు వచ్చి మా ఊరు రాజకీయం వచ్చానికి అంతా ఎవడో నువ్వు వచ్చేది మా రాజు మా ఊళ్ళో వచ్చేది ఆమె వాళ్ళ తమ్ముడు అన్న వచ్చి తిమ్మరాజు, ఏమి మీరే చేయాలి రాజకీయము, మేము చేయకూడదా? మీరు ఇన్ని రోజులు ఉంటారు, మాకు ఆరు నెలలు ఇచ్చారు, మీకు నొప్పి మీకు దా అంటే చెప్పి మాకు మా పైన కూడా వచ్చేసాను. దాని తర్వాత పాపం లోకేష్ కూడా మాకు కార్లు కూర్చుండే, ఆయన తీసి ఆయన కూడా కొట్టారు. ఎంత లోకేష్ కూడా ఎక్స్ జెడ్పీటీసీ వాళ్ళ సిస్టర్ ఉంది కదా, వాళ్ళు జెడ్పీటీసీ కదా, జెడ్పీటీసీ బయటికి కొట్టారు. మేమంతా మేము మాకు ఐడియా లేదు కదా, మాకు ఇట్లా గలాట జరుగుతుంది ఎప్పుడంటే రాయదుర్గం హిస్టరీలో ఎప్పుడు ఇటువంటి జరగలేదు. దాదాపు రెండు వేల మూడు నుంచి రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఇటువంటి కల్చర్ చూడలేదు, జరగలేదు కూడా. అంతా నాకు ఆశ్చర్యమైంది. ఏంటంటే అప్పుడు పోలీసులు అంతవరకు ఉండరు, పోలీసులు ఉండరు అనుకున్నాం. పోలీసులు స్టేషన్ పోయినారు వాళ్ళు, అది మ్యాపింగ్ ఎట్లా చేయాలి ఏం కదా అని పోయినారు. పోయిన తర్వాత మేము ఇంకా కొట్లాడితే కాలేజ్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే ఇస్తే అడంతా జనాలంతా గుంపు చేరుకుంటారు వాళ్ళంతా ఊళ్ళో అంతా, లేదు లేని పోలీసు వస్తుంది అంటే చెప్తే మేము కాస్త రేపు ఎస్పీకే కంప్లైంట్ చేయాలనుకునే ఉద్దేశంతో అక్కడి నుంచి వచ్చేసి ఎస్పీ ఏమంటే సిఐ కూడా మేము ముందుగా రాస్తుంటే సిఐ కూడా వచ్చి సార్ మీరు ఏం వద్దంటే సార్ మేమంతా ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పి పోయాను అంతే. కంప్లైంట్ చేయాలంటే ఇప్పుడు ఆడ ఊర్లో ఇస్తే డిస్టర్బ్ అవుతుంది వద్దని చెప్తే సరే అని వచ్చినాము. అంటే భయభ్రాంతులు చేసేదానికి ఎంత ఇప్పుడు మెట్టుగోవిందరెడ్డిని ఇంపార్టెంట్ పర్సన్ మనం భయం భయపడితే వేరే వాళ్ళు నర్వస్ అవుతారు వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అటువంటిది ఏమి ఇట్లా భయపడే క్వశ్చన్ లేదు, మీకు భయపడే క్వశ్చన్ లేదు. ఎస్పీ గారికి నిన్ననే చెప్పేసినాను ఫోన్ చేసి, ఏమని ఇట్లా మా దగ్గర ఎలక్షన్ జరుగుతుంది, తిరుపతి కానీ కొన్ని రాప్ రాప్తాడు దగ్గర అన్ని దగ్గర కొంచెం ప్రాబ్లం ఉంది, అటువంటి కాకుండా చూసుకో చూడండి అని చెప్తే ఆయనకి ఇన్ఫార్మ్ చేసినాను, డిఎస్పీకి ఇన్ఫార్మ్ చేసినాను, ఆమె ఎలక్షన్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసినాను. మాకు ప్రతి ఒక్క ఎంపీటీసీ కూడా మాకు సెక్యూరిటీ కావాలని చెప్పినాను, ఎవరికి చెప్పి వచ్చాను చెప్పి వచ్చినాను కాబట్టి చెప్పినాను. అంత జరుగుతుంటే ఇది ఏమిటంటే నాకు ఆశ్చర్యం అంటే కూటమి ప్రభుత్వంలో అక్కడక్కడ మనం దౌర్జన్యాలు వింటూ ఉంటాం, రాజధాని ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అటువంటిది రాజధాని జరిగిందంటే అంటే కూటమి ప్రభుత్వం అంటే పచ్చ తమ్ముడికి ఏమంటే మనం ఏం చేస్తే జరిగిపోతుంది అనే మాదిరిగా జరుగుతుంది. మీరు చూస్తుంటారు వీడియో ఆడియోలు వీడియోస్ కూడా లంజా కొడుకు చెప్తా కొడుతా నా కొడుతానే చూస్తూ ఉంటారు కదా, వీడియోలు కూడా ఆడియో కూడా చూపించినాము. కాబట్టి ఈ ఎట్లో వాళ్ళకి ఏం భయం అంటే పదకొండు మంది గట్టిగా ఉండరు, వాళ్ళు అనుకోలేదు ఇంతమంది పదకొండు ఎట్లా కలుపుతారని వాళ్ళకి ఆశ్చర్యమైంది. వాళ్ళు ఐదు మంది కాబట్టి ఏదో రకంగా గలాట్ చేసి ఏం డిస్టర్బ్ చేసి వన్ ఫార్టీ ఏదో శిక్షణ పెట్టిస్తే ఎలక్షన్లు స్టాప్ చేయాలి, ఎలక్షన్ జరగకుండా చేయడా చేయాలనే ఉద్దేశంతోనే నాకు తెలిసిన సమాచారం అనుకుంటున్నాను. అంటే రేపు కూడా ఎట్లా చెప్తున్నారు మాకు చూస్తే ఫోన్లో ఆడియోలో రేపు మీరు రాండి బొమ్మలు ఎవరు వస్తారో చూస్తాను, నాకు చెప్తారు దా నువ్వు బొమ్మలు రా చూస్తాం రేపు ఎట్లా చేస్తావు ఎలక్షన్ అంటే వాళ్ళకి అంతే అంటే భయం భీతి ఏమి లేదంట. అంటే వాళ్ళకి సపోర్ట్ ఏమంటే పోలీస్ సపోర్ట్ ఉంది మాకు, అధికారులు మా సపోర్ట్ ఉన్నారు, ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది అని చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా రోజులు జరిగేది కాబట్టి వాళ్ళ రెడ్ బుక్లో ఉంది, మా బుక్లు కూడా రెడీ ఉంటాయి ఫ్యూచర్లోన. వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మేము ఇంతవరకు కూడా రాయల విషయంలో ఎప్పుడూ జరగలేదు. అంటే మనం కూడా మనం కూడా ఎప్పుడూ సింపుల్గా ఉంటాము, ఎక్కడ పోయినా గన్మెన్లు ఉంటామంటే రాయదుర్గం అట్లా వాతావరణం ఉంది. అటువంటిది ఫస్ట్ టైం నా హిస్టరీలో, నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ ఇది. దానికోసం దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. ఎటువంటి ఎటువంటి ఏం తగ్గే క్వశ్చన్ లేదు. మా కార్యకర్తలు కూడా అందరూ ఇప్పటికే వేల జనాలు వస్తుంటే ఎవరు కూడా ఇక్కడ రావద్దండి, ఏముండే మనం మండేకి వెళ్తామని చెప్పి వాళ్ళందరూ కూడా శాంతపరిచి ఎవరిని రాకుండా చేసినాం. ఫోన్లు ఎత్తేది కావాలి, అంత జనం ఫోన్ చేస్తున్నారు. అందుకోసం కాబట్టి మేము చెప్పేది రేపు దీన్ని కూడా అధికారులు స్పెషల్ ఆఫీసర్ ఉంది కదా. ఇంకోటి ఏమంటే ఐడి కార్డు వాళ్ళ దగ్గర ఉంటుంది అంటున్నారు కదా ఎంపీటీ దగ్గర. ఏం చేస్తారంటే కావాలని ఐడి కార్డు లేదని దుబ్బెడితే గుంపులో ఎంత ఏం తెలుస్తుంది. దానికోసమని రేపు అధికారిని ఆఫీసర్కి కంపల్సరీగా రేపు తొమ్మిది గంటల లోపల మాకే ఐడి కార్డు ఇవ్వాలా. మా పోయేటప్పుడు మా ఎంపీటీసీకి ఐడి కార్డు ఇచ్చి పంపిస్తాము, అడుగురు నిలిపోకుండా పోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏమంటే వెళ్ళిపోయి ఏదో ఒకటి ప్రాబ్లం చెప్పేసి నీకు ఐడి కార్డు లేదు అది లేదు అని చెప్పి కాకుండా అది కూడా ఆఫీసర్లు మాట్లాడినాము, ఎస్పీ దగ్గర మాట్లాడినాను, డిఎస్పీ దగ్గర మాట్లాడినాను, సిఐ దగ్గర మాట్లాడినాను, అన్ని దగ్గర మాట్లాడి సక్రమంగా జరుగుతుంది కదా. ఇది జరుగుతుంది. మేము చెప్పేది ఒకటే, ఎంత చెప్పినా ఏం చెప్పినా జనాలు మాత్రం మీకు ఈ వ్యవస్థనే ఆలోచించలేదు. ఇప్పుడు ఈ దినాల కాలుష్య శ్రీనివాసులు యొక్క రేపు ఎలక్షన్ జరిగితే ఏమన్నా ఐదు కాలుష్య కాలుష్య నిజ స్వరూపం తెలుస్తుంది. ఎంత కాలుష్య శ్రీనివాసులు ఎన్ని రోజులు జరుగుతుందా సౌమ్యుడు అట్లా చెప్తా ఉండ్రి. ఇంతవరకు నిజ స్వరూపం ఏమనేది ఎలక్షన్ బట్టి తెలుస్తుంది. కాలుష్యమైనటువంటి జనాలు ఆయన నిజంగానే ఏమి రాయదుర్గం మంచి కోరోడైతే ప్రజాస్వామ్యం నమ్మకం ఉంటే ప్రశాంతంగా ఎలక్షన్ జరిపిస్తే చెప్పి ఆర్డర్ అయ్యే ఆఫీసర్లకు చెప్పి చేపిస్తే ఆయనకి రెస్పెక్ట్ ఉంటుంది, ప్రజాస్వామ్యం గౌరవం ఉంటుంది. ఆయన చేయకపోతే మా కథ మేము ఉండి ఉంటుంది. కాబట్టి ఆయనకి జనాలకి తెలియాలి. ఇప్పుడు ఆయన యొక్క ఇప్పుడు తెలిసిపోతుంది, వీడు బై ఎలక్షన్ జరిగితే సాగు జరిగిందంటే ఓకే, లేదంటే మళ్ళీ అయిపోతుంది జరుగుతుంది జనం మా ముందు ఫ్యూచర్ ఉంటుంది. వాళ్ళు ఎట్లా రెడ్ బుక్ ఉంటుంది, మాది డిజిటల్ బుక్ మాకు కూడా ఉంది, మేము కూడా పేర్లు రాసుకుంటాం. ఎవరు అధికారుల సహకారం చేయలేదు, మాకు కూడా నమ్మకం ఉంది, అధికారులపైన నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాము. కదా అధికారులపైన ఆశిస్తున్నాము కాబట్టి చేస్తే మంచిది. లేకపోతే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఇస్తున్నారు వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయానికి విడిచిపెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్లో నూటికి నూరు పర్సెంట్ ఇన్న ఇన్నవుతామని పూర్తిగా నమ్మకం ఉంది. మా ఎంపీటీసీ పైన పదకొండు మంది పైన పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి అటువంటి ఎట్లా ఎంపీపీ గెలిచిన తర్వాత మేము ఆమె ఎట్లా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మేము కూడా మా కార్యకర్తలు కూడా అందరూ కూడా పదకొండు ఐదో తారీఖు పొద్దున్నే తొమ్మిది గంటలకి అందరూ మేము కూడా వంద వంద సంఖ్యలో జనం ఎక్కువ జనాలు వచ్చి కలిసి ఉంటుంది.
ఎస్పీ ఓటు ఇచ్చి
రేపు కూడా అనంతపురంలో ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎస్పీని కలిసి వస్తాం రేపు పొద్దున్న.
ఎంపీటీసీ కూడా బెదిరిస్తున్నారు. అది అది కూడా.
అదే చూపిస్తే ఆడియోలన్నీ చూపిస్తా అందరూ ఎంపీటీలు. ఆడ నిన్న మన ఎవరు లోకేష్ గౌడ్ ఉన్నాడు కదా పాపం, ఆయన రెండు ఎంపీటీసీలు పిలిచిపోయి బాగా కలిసి సిట్ చేస్తుంటే వాడిని కాళ్ళు ఇగ్గు కొట్టినారు. రైస్ కాళ్ళలో ఇగ్గి కొట్టేసినారు. అంటే అంటే సపోర్ట్ ఉంటే కదా, ఎమ్మెల్యే సపోర్ట్ లేకుండా చేసేకవుతుందా? కాబట్టి కాలు విశ్వనాథ్ గారు నేను చెప్తా ఉన్నాను, మీరు కరెక్ట్గా ప్రజాస్వామ్యాన్ని నమ్మేవాళ్ళైతే, ప్రజాస్వామ్యాన్ని పైన గౌరవించేవాళ్ళైతే ఖచ్చితంగా మీరు ప్రజాస్వామ్యం గురించి పెద్ద పెద్ద మాట్లాడుతుంటారు. ఎంత పత్రిక పేపర్లను ప్రజాస్వామ్యాన్ని కూని చేయొద్దని చెప్తున్నాను కాలు విశ్వనాథ్ గారికి.
మన మన తాడిపత్రిలో ఎట్లా అయింది? తాడిపత్రిలో కూడా.
ఇప్పుడు మనకేం మనకు డౌట్ ఉంది కదా, మన ఇక్కడ చిన్న చిన్న తిరుపతిలో ఒకే ఎంపీటీసీ ఉంటే దాన్ని గెలిచేసి, ఇక్కడ రాప్తాడులో కూడా చాలా అది పెద్ద ఇష్యూ అయిపోయింది అక్కడ కూడా. ఏమి అట్లా కాకుండా రాజేశ్వర రాజేశ్వరం అంటేనే ప్రశాంతతకి మారిపోయారు. ఇంట్లో రా నా ఇష్టంలో నా ఇరవై మూడేళ్ళు రాజకీయంలో ఎప్పుడు కూడా చూడనటువంటి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఈరోజు నా లైఫ్లో చూడడం జరిగింది. ఎప్పుడు కూడా ఇట్లా జరిగింది ఎక్కడ కూడా. ఎవరు కూడా మేము మాట్లాడినా అంత ఫ్రెండ్లీగా లేకుండా పార్టీలు ఉన్నా కూడా అంత మాట్లాడుతున్నాం. ఫస్ట్ టైం ఈ టైప్ జరిగింది కాబట్టి నేను కూడా మేము సీరియస్గా ఉంటుంది. దానిలో ఎటువంటి అనుమానం లేదు.
అంటే కింద వాళ్ళు చేసిన పనికి ఇప్పుడు కాలవ శ్రీనివాసులు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారని.
కాదు ఎమ్మెల్యే చెప్పాలి కదా, ఎమ్మెల్యే కూడా బెదిరిస్తే చెప్పాలి కదా. ఇప్పుడు మా మా కార్యకర్తలు ఏదైనా బెదిరిస్తున్నారు, మేము ఎవరైనా చెప్తున్నామా? రిక్వెస్ట్ చేస్తున్నాం, అడుక్కుంటాం పోయి అయ్యా మాకు ఏట పార్టీలో పనిచే పార్టీకి ఏమంటున్నాం పని అంటే యథారాజా తథాప్రతి కదా. రాజు ఎట్లా చెప్తాడు కదా, ఆయన కూడా ఆయన అనుకుంటే చేసేకవుతుందా? ఆయన సపోర్ట్ లేకుండా చేసేకవుతుందా? ఇప్పుడు ఎవరైనా నా సపోర్ట్ లేకుండా చేసేకవుతుందా? ఎమ్మెల్యే సపోర్ట్ లేకుండా అంత ధైర్యం వస్తుంది, ఎవరికైనా వస్తుందా? వాళ్ళకేం భయం, ఏం చేసింది చేస్తుంది, పోలీసులు మా సపోర్ట్ ఉన్నారు, అధికారం మాది ఉంది, గవర్నమెంట్ మాది ఉంది, మీరేం చేస్తాము, మీరేం చేస్తాము అనే పొజిషన్లో ఏం చేశాను కదా. అప్పుడే ఆల్రెడీ తెలిసిపోయింది, ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలలు అయిపోయింది. జనాలన్నీ ఎట్లుంది అందరికి తెలుసు, వాళ్ళకి తెలుసు, మానికి అందరికి తెలుసు.
అంటే ఈరోజు లోకేష్ గారి మీద మాత్రమేనా దాడి జరిగింది?
జనం
ఇంకా
ఆయన లోకేష్, బసవరాజు, డాక్టర్ బసప్ప, డాక్టర్ బసప్ప నువ్వు ఏజ్ పడుతున్నా ఆయన ఎవడు వాడు చెప్తా కొడుతున్నాడు గదిన కూడా.
మిమ్మల్ని కూడా తోసేశారని.
కారు దగ్గర కూర్చున్నాను, వచ్చినా మీదకి వచ్చిన ఇద్దరు ఎవరు ఎవరు కొత్తపల్లి మళ్ళీ ఆమెట తిమ్మరాజు ఇద్దరు వచ్చిస్తే ఏమే నువ్వు రాజకీయం చేసేది నువ్వు చేయకూడదా? ఆరు నెలలు ఏంటి కావాలి రాజకీయం నీకు? ఉండకూడదు ఆరు నెలలు మీ దౌడు మీ నెలలు మీ మేము ఆరు నెలలు మీరు ఇన్ని రోజులు రాజకీయం చేయలేదు, ఇన్ని రోజులు ఉండలేదు ఎంపీపీ, మాకు ఆరు నెలలు కావాలా? వాడికి ఇంకో మళ్ళీ ఏమంటాడు, ఏమయ్యే మా ఊరికి నువ్వు చేస్తావు రాజకీయం, ఎవడు మా ఊరికి రమ్మంది ఎవడురా?
అంటే మానవ సభ్యత సభ్యత్వం లేదు, మానవ మానవత్వం లేదు, మర్యాదలు లేదు, తెలియదు. రాజకీయాలు అంటే ఇట్లా నేను ఎప్పుడూ వినలేదు రాజకీయాలు. పోలీస్ ఆఫీసర్లు ఎవరు కానీ మాకంటే ఫుల్ స్టేట్లో రెస్పెక్ట్ ఉంది. వాడు వచ్చి ఏం రా పామరా అంటానంటే ఆయన ఏ లెవెల్ ఉండరు వాళ్ళంతా.
మీకు ఎంతమంది ఎంపీటీసీల బలం ఉంది?
పదకొండు మంది ఉంటారు, వాళ్ళ దగ్గర ఐదు మంది ఉంటారు. దానికి ఏదో రకంగా చెడగొట్టాల. మేము కూడా అక్కడే మేము మేము జనాలు పోలా అని అనుకోలేదు. జనాలు పిలిచి మా దగ్గర వస్తుంటే యాభై జనం జతలో పిలిచిపోతుంటే జనరల్గా జస్ట్గా అప్లికేషన్ ఇచ్చి పోతాము, బళ్ళారి ఏదో మా ఎవరు బంధువులు ఫంక్షన్ ఉందని అట్లే పోతామని జనాలు పిలిచిపోలేదు. నేను నేను అన్నమాట రాజగోపాల్ రెడ్డి, అన్నమాట లోకేష్, అప్పుడు ఇరవై జనం, మేము కూడా పది ఇరవై జనం ఉన్నాము. అట్లా కాదు, ముందు పోయిన తర్వాత వెనక్కి వచ్చినారు. ఎదురు మాట్లాడారు మాకు కలిసి వాళ్ళు లోపలిపోయారు, ఆఫీస్ లోపల మీ ఆఫీస్ లోపలిపోయినా మేము అనుకున్నాం. పోయిన తర్వాత వెనక్కి నుంచి వచ్చిందంట. మాకు తెలియదు కదా, ఇప్పుడు ముందు పోయినాము, ఆఫీస్ వాళ్ళ ఆఫీస్లో పోయి మేము ఆఫీస్ నుంచి బయటకు వస్తున్నాము. ఎదురు నుంచి వచ్చి టకా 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 అంటారు. ఏ వాని కొట్టు, వీని కొట్టు, వాడే వీడు చేసింది, వీడు చేసింది చూడండి. ఇది రాయదుర్గంలో ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ అని చెప్తున్నది ఒకటి. అంతా ప్రజాస్వామ్యం కూనేది ఇక్కడ. దాన్ని నువ్వు చేసుకో, ఎవరు తింటారు? వాడు భయపడి వచ్చి ఏమి నిన్ను చూస్తాను రా, ఏం చూస్తాను, వాడిని చూస్తాను, ఏమి చూస్తాను, పని ఫోన్ ఇదే రాజ్కుమార్ చెప్తాను, పర్మిషన్ నువ్వు రా ఊర్లోకి రా చూస్తాను శోభనాడు ఎట్లా ఎట్లా తిరుగుతావు బయట రోడ్లు అంటే. అంటే ఇష్టారాజ్యం అయితే మాకే మాకు జనాలు లేదా? నువ్వు బొమ్మనాలు చేస్తే మేము మా ఊర్లో బయట రన్నిస్తాం, మేము మేము కూడా దాన్ని రెడీగా ఉన్నాం. బొమ్మనాలు కాదు, నువ్వు బొమ్మనాలు దాటి రా, మేము కూడా చూస్తాం నీ కథ. అంటే బొమ్మనాలు వాళ్ళు బొమ్మనాలు ఎట్టుకోవటది అందరిది. నువ్వు బొమ్మనాలు వచ్చి మా ఊర్లో వచ్చి రాజకీయం చేస్తున్నావా? ఎవడరా చెప్పింది ఇక్కడ రమ్మని అంటే ఎవడరా ఇంత ఉన్నాడు ఎంత? సాక్షి విలేకరు ఉంటాడు అక్కడ ఉన్నారా? సాక్షి విలేకరు అక్కడ ఉన్నాడు. వచ్చింటే మొబైల్ ఉంది కదా, ఫోటో తీసేపోతే వీడియో తీస్తూ ఉంటే ఎవరు నారాయణ స్వామి ఆ మొబైల్ తీసుకుని వచ్చి మొత్తం అది చూపంటే తిరిగి ఎస్ఐ అయిన తర్వాత ఆ డిలీట్ చేసి ఇచ్చినారట. మొబైల్లో చేసింది వీడియో తీసిందని డిలీట్ చేసి ఇచ్చినారు. అది కూడా ఇచ్చి పలగొట్టి రెడీ ఉన్నట. ఎస్ఐ చెప్పి నారాయణ స్వామికి అట్లా పలగొట్టు తప్ప కేసు అవుతుంది కదా, ఇబ్బంది అవుతుందని చెప్తే అప్పుడు నా ఆడియోని రిలీ డిలీట్ చేసి మొబైల్ పంపిస్తారు. అదే ఏమి ప్రూఫ్ లేకుండా చేసి పెట్టారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.